Sankaramanchi గారు, ఇందాక మాటల్లో మీరు అన్నారు రాహుకేతువుల యొక్క స్వక్షేత్రాలు తెలియజేస్తారని, దాంతోపాటు ఈ సర్పదోషాలు అనేవి జాతకంలో ఎలా గుర్తించాలంటారు?
చాలా మంచి ప్రశ్న అమ్మా. ప్రధానంగా సర్పదోషాలకి సంకేతంగా చంద్రుడి యొక్క పాతలైనటువంటి రాహుకేతుల్ని సంకేతంగా చూపిస్తాం. చంద్రపాత అంటే చంద్రుడి యొక్క నీడ అని అర్థం. గ్రహము తన కక్షలో ముందుకు వెళుతూ ఉంటే వెనక ఆ యొక్క అపసవ్య దిశలో చంద్రుడి యొక్క నీడ తిరుగుతూ ఉంటుంది. మనం కూడా ముందుకు పోతుంటే మన నీడ వెనక్కి వెళుతూ ఉంటుంది, చాలా పెద్దగా వెళుతూ ఉంటుంది. ఆ పడే కాంతిని బట్టి, కాంతిని ఆధారం చేసుకొని చంద్రుడి యొక్క పాతలు, పాత అనే శబ్దం, ఆ పాత అనే శబ్దం నుంచే పాతకం అనే పదం వచ్చింది. పాతకం అంటే పాపం, అంటే చంద్రుడి యొక్క నీడ చూడరాదు అన్నారు ఏదైనా సరే. అందుకనే రాజుగారు వెళ్ళేటప్పుడు వెనకాల పరదా కడతారు ఆయనకి, గుడ్డ వెనక, అంటే ఆయన నీడ దొక్కకూడదు, నీడ ఎవరు చూడకూడదు, అందుకని ఆయన వెళ్తుంటే వెనకాల పరదా వస్తూ ఉంటుంది అట్లా అన్నమాట. అట్లాగే ఇక్కడ కూడా ఈ ఛాయాగ్రహాలు అంటే నీడగ్రహాలు ఏవైతే ఉన్నాయో రా ఈ రాహుకేతువులు అనే పేరుతో ఉన్నాయి. ఇది ప్రధానంగా చంద్రుడికి సంబంధించినవి. చంద్రుడు మంచి ఫలితాన్ని ప్రసాదించే సందర్భంలో చంద్రుడికి సంబంధించినటువంటి మానసిక దోషాలని ఈ రాహుకేతులు ప్రసాదిస్తూ ఉంటారు. ఈ రాహుకేతులు ఇవ్వటం అనేది దోషం. మీరు అడిగింది అదే కదా ప్రశ్న. ఈ రాహుకేతుల్ని జాతకంలో అంటే సర్పదోషాలని జాతకంలో ఎలా గమనించాలి? చాలా సున్నితంగా గమనించడం. లగ్నంలో రాహు ఉన్నారు, వాళ్ళు అలా రెండు కాళ్ళ మీద నిలబడరు, కొంచెం ఒక్క కాలు మీదుగా బెండై నిలబడుతూ ఉంటారు. అలాగే వాళ్ళ ఆలోచనల్లో మాటల్లో ఆ చంచలత్వం ప్రదర్శన అవుతూ ఉంటుంది. మనస్సులో ఒకటి ఉంటుంది, లోపల ఒకటి ఉంటుంది, మాట్లాడుతూ ఎక్కడో చూస్తూ ఉంటారు, ఏవో చేస్తుంటారు. చాలా ఏదో ఒక చెరువులో కనుక చిన్న రాయేస్తే అది ఎలాగైతే అలజడి వస్తుందో అలజడికి గురవుతూ ఉంటారు లగ్నంలో ఉన్నప్పుడు. వాళ్ళని వాళ్ళు విశ్వసించలేరు. తల్లిదండ్రులు చెప్పినా ఇంకెవరు చెప్పినా కూడా వాళ్ళకి విశ్వాసం ఉండదు. ఇది ఇలా గుర్తించాలి. తర్వాత వాక్స్థానంలో ఉన్నాడు అనుకోండి, ఇక్కడ జన్మభే దేహనాశాయ అన్నాడు. ఇది ఏం లేదు, సింపుల్గా చెబుతా అందరూ చదువుకున్నట్టుగా. రాహు అష్టోత్తరం కేతు అష్టోత్తరం కనుక చదివితే ఎక్కడుంటే దేన్ని నాశనం చేస్తారో అన్నిటా నాశనం నాశనం అని వస్తుంది. ఈ ఆ పన్నెండు రాసుల్లో ఏ నాశనాలు ఏ విధంగా ఉన్నాయో చెబుతారు అక్కడ. చతుర్థే మాతృనాశాయ నమః, నవమే పితృనాశాయ నమః అంటూ ఆయనకి అష్టోత్తరం చేస్తారనమాట. అంటే ఆ అష్టోత్తరంలో ఇవి ఉన్నాయి అన్నమాట. కనుక అష్టోత్తరాలు కనుక నవగ్రహ అష్టోత్తరాలు చదివితే గ్రహ స్వభావాలు, అవి ఇచ్చే ఫలితాలు అవన్నీ తెలుస్తాయి. ద్వితీయంలో ఉన్నప్పుడు మాట ఆకర్షణీయంగా ఉంటుంది ప్రధానంగా రాహువు. తర్వాత బాగుందా లేదా అనేది మళ్ళీ చెబుతాను ఇప్పుడు. తృతీయంలో ఉన్నప్పుడు ఉపచయ స్థానం చాలా మంచి చేస్తాడు నాగదోషంలో.
ఇందాక చెప్పుకున్నాం మూడు ఆరు పది పదకొండు ఉపజయ స్థానాలు. చతుర్థంలో ఉన్నప్పుడు తల్లిని బాధిస్తూ ఉంటారు, తల్లికి ఇబ్బంది కలిగిస్తుంటారు. చిన్నపిల్లలైతే ఊరికే తల్లికి ఆ విసుగు తెప్పిస్తూ ఉంటారు, సరిగ్గా పాలు తాగరు, సరిగ్గా నిద్రపోరు, ఆట ఆడుకోరు, తల్లి ఎప్పుడు వెంట ఉండాలి వాళ్ళకి నాగదోషం ఉన్నప్పుడు. తర్వాత పంచమంలో ఉన్నప్పుడు పిల్లలతో సమస్యలు, షష్టంలో ఉన్నప్పుడు శత్రువులపై విజయం. మూడు ఆరు మూడో రాశిలో ఉంటేనేమో విక్రమస్థానం, విక్రమస్థానగతే ఫణి, ఈ పాము కనుక అక్కడ ఉంటే మనకి విజయం లభిస్తుంది, మంచి సక్రమమైన మార్గంలో ముందుకెళ్తారు. ఆరో స్థానంలో ఉంటే ఏమవుతుంది, శత్రువులపై విజయం. ఏడులో ఉంటే సంసార సంబంధమైన వివాహ జీవిత సంబంధమైన విషయాల్లో గొడవలు వస్తూ ఉంటాయి. వివాహ జీవితంలో సుఖం ఉండదు, ఏకాంత జీవితంలో సుఖం ఉండదు, ప్రజా పరిపాలనలో ప్రజలతో మాట్లాడేటప్పుడు సుఖం ఉండదు. అష్టమంలో ఉన్నప్పుడు మృత్యు దోషము, మృత్యు భయము, తొందరగా దెబ్బలు తగలటం లాంటివి ఉంటూ ఉంటాయి. వాళ్ళని వాళ్లే తక్కువ చేసుకొని హింసించుకుంటూ ఉంటారు. నవమే పితృనాశనం. తొమ్మిదిలో ఉంటే తండ్రితో గొడవలు పడుతుంటారు. తండ్రితో గొడవలు అంటే ఆస్తి రకంగా పడవచ్చు, తర్వాత ఈ మాట వినకపోవటంలో పడవచ్చు, అలాగే ఆయన ఆరోగ్య విషయాల్లో పట్టి పట్టించుకోకపోవటం ఇలాంటివి. దశమంలో ఉన్నారనుకోండి, వృత్తిలో నైపుణ్యము, యజ్ఞయాగాది ఫలములు ఇచ్చే యోగాలు ఉన్నాయి. దశమస్థానగతే రాహుకేతు వాళ్ళు కనుక అక్కడ ఉంటే, ఎందుకని ఉపచయ స్థానం కదా, అదే కదా మనం మనకి గ్రహణంలో కూడా చెప్పేది ఉపచయం ఆరు మూడు ఆరు పది పదకొండు కర్మస్థానగతం కనుక ఉన్నట్టయితే పూర్వజన్మ పాపాలన్నీ పోతాయి. ఇందాక మీరు ఒక ప్రశ్న అడిగారు, ఈ కళలు అనేది, ఈ కళలు దర్శనం అసలు పాములనే చూడకూడదుట, పొరపాటు చూస్తే దండం పెట్టాలి, వాడిని కొట్టడం సంగతి దేవుడు ఎరుగు, నువ్వు పామును చూసావు కాబట్టి నువ్వు అది దండం పెట్టాలి. దండం అందుకని ఇందాక చెప్పారు కదా, స్వప్న దర్శన సందర్భే స్వప్న స్వప్న అది సర్పదర్శనం అప్పుడు దండం పెట్టాలి. స్వప్నంలో పాము కనపడ్డా వెంటనే లేచి కాస్త ఆ నవనాగ స్తోత్రం చదువుకొని, స్వాపకాలయ పఠేనిత్యం చెప్పారుగా, చదువుకొని ఆ పాట కాళ్ళు కడుక్కొని కాస్త మంచినీళ్ళు తాగి దండం పెట్టుకొని ఏదైనా పడుకోవాలి, అలా చేయాలి. ఇది ఇలా చెప్పారనమాట. సర్ప దర్శనమే దేవాలయాల్లో పూజ రూపంలో విగ్రహ రూపంలో ఉన్నటువంటి సర్పాలని దర్శించడం ఒకటి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ధ్యానం చేసేటప్పుడు, తపస్సు చేసేటప్పుడు ఆయన సర్పరూపంలో ఉంటారు. ఎందుకు అసలు ఈ సుబ్రహ్మణ్య స్వామికి సర్పానికి అక్కడ లింకు? పెద్దగళ్ళేపల్లి ఉంది, మనకు మోపిదేవని ఉంది. అక్కడికి వెళ్ళి ఆయన కదలీవనం అని దానికి పేరు స్కంద స్కాంద పురాణంలో. అక్కడ కూర్చొని ఆ అరటి చెట్ల మధ్యలో ఆయన తపస్సు చేస్తున్నారట, ఏదో వరసిద్ధి కోసం చేస్తుంటే ఆయన ఎలా కనపడుతున్నారు? తెల్లని శ్వేత సర్పంలాగా అనేక ఫణులతో, ఆరు మా ఫణులతో ఆయన అక్కడ బుసలు కొడుతూ ఉన్నారనమాట. అలా కనపడ్డారు ఆయన. తర్వాత మోపిదేవిలో కూడా అదే. కాబట్టి ఈ విధంగా ఆ సమన్వయం కూడా చెబుతున్నా. అలాగా తర్వాత ఏకాదశంలో ఉంటే సర్వలాభం, ఎందుకంటే మూడు ఆరు పది పదకొండు. పన్నెండులో కనుక ఉంటే వైరాగ్య స్థితి.
అలాగే వృధా వ్యయములు, ఇది అంటే ఈ మూడు ఆరు పది పదకొండు కాకుండా ఎక్కడ ఉన్నా కూడా ఆయా భావాలకు సంబంధించిన వ్యసనాల బారిన పడతారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. రెండులో ఉంటే డబ్బులు పోగొట్టుకునేదానికి వ్యసనం. ఈ విధంగా ఆ ఏడులో ఉంటే స్త్రీ సంబంధమైన, జన్మంలో ఉంటే ఇంకా ఈ తాగుడు ఈ వగైరా మొదలైన ధూమపానం ఇదంతా రాహుదే, ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా పోవాలంటే ఏం చెప్పారు? రాహోశ్చ వృషభం కేతోర్వృశ్చికం తుంగ సంజ్ఞకం. రాహు వృషభంలో ఉంటే ఈ దోషాలు మొత్తం తీసేస్తాడు. కేతువు వృశ్చికంలో ఉంటే దోషాలు మొత్తం పోతాయి. ఉచ్చ కదా, మంచి ఫలితాలు ఇస్తారు. ఎందుకు? వృషభంలో చంద్రుడు ఉచ్చ కాబట్టి ఆ చంద్రుడికి ప్రతీకగా రాహు కూడా అక్కడే ఉచ్చ. తర్వాత చెబుతున్నారు మూల త్రికోణం కర్కటంచ. కర్కాటక రాశి ఎవరికి? చంద్రుడికి స్వక్షేత్రం. ఇదిగో ఈయనకు మూల త్రికోణం అయింది రాహుకి, అంటే ఆయన ప్రతినిధి అనమాట. ఇంకా చెప్పారు యుగ్మచాపం తథైవచ. కేతువుకి రెండు రాశులు ఇచ్చారండి. కిత్యతే అనేనైతే కేతు, కేతు అంటే వైరాగ్యాన్ని కల్పించేటటువంటి జ్ఞానప్రదాత అయినటువంటి గ్రహం. కేతువు ఏం చేస్తున్నాడు? యుగ్మచాపం. యుగ్మం అంటే యుగ్మం అంటే మిథునం, చాపం అంటే ధనుస్సు. ఈ రెండు రాశులు ఇచ్చారు. తర్వాత చెప్పారు కన్యా చ స్వగృహం ప్రోక్తం మీనంచ స్వగృహం స్మృతం తద్దాయే బహు సౌఖ్యం చ ధనధాన్యాది సంపదాం. ఏం చెబుతున్నారు? కన్యాచ స్వగృహం ఏంటి? కన్యాగృహం శుక్ర శనీచ మిత్రవు. శుక్రుడు శని కనుక రాహుతో ఉంటే మంత్రశక్తి బాగా ఉంటుందిట. అంటే శనివత్ రాహు కుజవత్ కేతు. శని ఏమిస్తాడో ఆ శనిచ్చే కష్టాలని రాహువిస్తాడు. శుక్రుడు మంత్రశాస్త్రంలో ఏ విధమైనటువంటి యజ్ఞ సంబంధమైనటువంటి ఆ శక్తిని ఇస్తాడో రాహు అటువంటి ఫలితాలను ఇస్తారు. శుక్ర శనీచ మిత్రవు ఇలా చెప్పుకొచ్చారు. తర్వాత కన్యాగృహం, కన్యా అంటే కన్యారాశి రాహుకి ఇది. ఆ తర్వాత ఆకర్షణ రాహు అంటే. తర్వాత మీనంచ స్వగృహం స్మృతం, కేతువుకి మీనం. ఈ స్థానాల్లో కనుక మన జాతకాల్లో ఉంటే మూల త్రికోణాలు ఏం చెప్పుకున్నాము? రాహుకి కర్కాటకం, కేతువుకి యుగ్మచాపములు అంటే మిథునము ధనుస్సు. ఇక్కడ ఉన్న మనకి దోషం పోతుంది. అంటే ఎవరూ భయపడాల్సిన పని లేదు. నాగదోషం అంటే ఏందో అదే మానసిక దోషము, వాటికి పూజలు పనిచేయవండి. ఇది చాలామంది తెలియదు. ధూపం అగరబత్తులు వేసి మనం నిమ్మకాయ పిండితే అన్న ఫలితం వస్తుందంటే రాదు. యాటిట్యూడ్, మనిషి యొక్క మానసిక శక్తి మారాలి అంటే, అలవాట్లు మారాలంటే వాళ్లకున్నటువంటి సమస్యల్ని తక్కువ చేయాలి. దానికోసం తల్లిదండ్రులకి పాదాలకు నమస్కారం చేయాలి. నేను అలా చేసే అవకాశం లేదండి, నేను దూరంగా ఉన్నానంటే Naga Panchami నాడు తప్పనిసరిగా దైవారాధన చేయాలి. పుట్ట దగ్గరికి వెళ్ళి నమస్కారం చేయాలి.
లేదా ఆ తల్లిగారో తండ్రిగారో వెళ్ళి అక్కడ పూజ చేసి తెచ్చినటువంటి ఆ పుట్టమన్నుని కర్ణాలకు ధరించాలి, బొట్టుగా ధరించాలి. అందులో మన పేరు చెప్పి గోత్రం చెప్పి పాలు పోయాలి. అలా కనుక చేసినట్లయితే జాతకంలో ఉన్నటువంటి మానసిక రుగ్మతలు, మనిషి అంటేనే మానసిక స్థితి, మనోబలం, మనోబలం లేకపోతే మనోబుద్ధి ప్రసాదంచ మాతృచింతాచ చంద్రమాహ, చంద్రుడికి సంబంధించిన దోషములన్నీ కూడా సూర్యుడికి సంబంధించిన ఆత్మ ప్రభావ శక్తిశ్చ పితృచింతారవే ఫలం, ఇవన్నీ కూడా ఈ రాహుకేతుల రూపంలో వస్తాయి. రాహు అంటే దురాశ, కేతు అంటే నిరాశ. దురాశ అంటే అంతా నాకే కావాలి, నిరాశ అంటే నేనేమీ చేయలేను, అందరితో కంపేర్ చేసుకోవటం, నేను చదవలేను అనుకోవటం, మనం ఒకటి చదువుతుంటే మనసు ఎక్కడ ఉండటం, ఇలాంటి రుగ్మతలన్నీ పోవటానికి పెద్దలందరూ మనకి అనేక మంది నాగజాతికి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా మనకి అవకాశం కల్పించారు. అందులో ప్రధానంగా ఎలా ధ్యానం చేయాలి అనేది ఒకటి చెప్పుకొని ముందుకెళ్దాం. అగస్త్యం మాధవం చైవ ముచికుందం మహామునిం శఫల్గమాస్తికం చైవ పంచైతాని స్మరేన్నిసి. ఇది చదవాలట నాగధ్యాన స్తోత్రంలో. జరత్కారో జరత్కార్యో ఆస్తికః పన్నమేవ చ ఆస్తికః సత్యసంధూమాం పన్నగేభ్యో హి రక్షతు పన్నగేభ్యో హి రక్షత్యో నమః. సర్పసర్పాయ విద్మహే మహాసర్పాయ ధీమహి తన్నో సర్ప ప్రచోదయాత్. సర్పగాయత్రి అంటారు వీటిని. నవకులాయ విద్మహే విషదంతాయ ధీమహి విషదంష్ట్రాయ ధీమహి తన్నో సర్ప ప్రచోదయాత్. సర్పరాజాయ విద్మహే. ఈ మంత్రం చాలా విశేషమైనదండి. సంతానం కలగని వాళ్ళకి భక్తి శ్రద్ధ పురస్సరంగా ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చదివి ఆ పుట్టమందుని ధరించి ఇలా ఉదర భాగానికి గర్భస్థానంలో కనుక రాస్తే వాళ్ళకి గర్భోత్పత్తి కలుగుతుందట. గర్భవిచ్ఛితి దోషాలన్నీ పోతాయి, సంతానం నిలుస్తుంది, పుట్టిన పిల్లలకి మేధోశక్తి పెరుగుతుంది, వాళ్ళు ఎంతో ప్రయోజకులు అవుతారు. అదేంటది? సర్పసర్పాయ విద్మహే సహస్ర ఫణాయ ధీమహి తన్నో నాగరాజ ప్రచోదయాత్. ఇదొక మంత్రం. భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో నాగ ప్రచోదయాత్. దీని తర్వాత వీటన్నిటికంటే గొప్పది బాప్కా బాబ్ అంటారు కదా, అది ఏంటయ్యా అంటే ఇది షణ్ముఖ గాయత్రి అన్నారు. ఆరు ముఖములతో ఉంటారు ఆయన. ఆరు షణ్ముఖ స్తోత్రము, ఇక నవనాగ స్తోత్రం ఇంద్రుడు చేసింది కూడా ఉంది, సమయం ఉంటే దాన్ని చెప్పుకుందాం తర్వాత. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్. ఈ విధమైనటువంటి ఈ నాగదేవత సంబంధమైన మంత్ర విభాగంలో ముఖ్యంగా మనము నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివితేభ్య సర్పేభ్యో నమః మొదలైన మంత్రాలన్నీ ఉన్నాయి. మనకి ఋగ్వేదాంతర్గతంగా సర్పసూక్తం కూడా ఉంది. మనం ఇదే కార్యక్రమంలో గతంలో ఆ సర్పసూక్తాన్ని కూడా చదివి ఉన్నాం. మనం bhakthi TV వారి దాంట్లో దాన్ని మనం చూడొచ్చు. రేపటి రోజున ప్రధానంగా సర్పగాయత్రిని మీరు వింటూ ఇది చేయండి. విద్య రాని వాళ్ళకి, పిల్లలకి ఇది ఈ సర్పగాయత్రిని ఒకసారి అనిపించి ఆ పుట్ట దగ్గర ఉన్నటువంటి ఆ పుట్ట మన్ను తీసుకొని మొత్తం ఎక్కువ ఎక్కువగా పెళ్ళలు పెళ్ళలు తీసుకొచ్చేసి ఆ పాములు బయటకు వచ్చేట్టుగా చేసి ప్రమాదాల స్థితికి తీసుకెళ్లకుండా కొద్దిగా తీసుకొని ఆ చెదలు ఆ చెదల నోటిలోంచి వచ్చినటువంటి యొక్క ఆ ఏదైతే ద్రవం ఉన్నదో అది చాలా గట్టిది. అంటే వాన కురిసినా కూడా ఆ పుట్ట కరగదనమాట. దాని నుంచి ఈ కాలంలో వానాకాలంలో పాలు అంటే దధి, ఆ క్షీరము ఇవన్నీ కూడా అక్కడ పాలు ప్రధానంగా దానికి మీద వేయటం ద్వారా వచ్చినటువంటి ఆ మట్టి, అక్కడి నుంచి వచ్చిన ఆఘ్రాణము దాన్ని తీసుకొని బొట్టు పెట్టుకోవడం, ఎక్కువగా పసుపు కుంకాలేసి వాటికి భయాలు కలిగించి చేతబడి పూజల్లాగా చేయకుండా భక్తి శ్రద్ధలతో చక్కగా ఇంట్లో వాళ్ళ పేర్లని చెప్పండి అమ్మా. విజయదశమి నాడు ఎలాగైతే మనం కాగితం మీద రాసి అక్కడ శమీ వృక్షం దగ్గర పెడతామో మన పేరు గోత్రము చెప్పి చేస్తే దంపతుల మధ్యలో దోషాలు పోతాయి. సంతానం కలగటంలో చాలామంది పెళ్ళైన తర్వాత కొన్నాళ్ళు ఆపుకొని తర్వాత పిల్లలకి అంటాం అనుకుంటారు. అది మీ గొప్పతనంతో ఆపుకోవడం కాదు, నాగదోషం ఉంటే ఆగిపోతుంది అక్కడ. ఇప్పుడే వదిలే పిల్లలు అంటారు. ఆ ఆ ధ్యాస వచ్చిందో చూడు నీకు ఎక్కడో ఒకటి ఐదు తొమ్మిదిలో నాగదోషం ఉంటుంది. జాతకం ఉందా లేదా అంటే సింపుల్గా చెప్పచ్చు. చంద్రుడు రాహు కలిశారా అందులోంచి ఆ నాగదోషం వస్తూ ఉంటుంది. ఆ అవి బయటకు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా నాగుల చవితి, Naga Panchami, అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి, ఇలాంటి సందర్భాలు కార్తీక మాసంలో వస్తుంది నాగుల చవితి. అలాగే ఇప్పుడు రేపు వచ్చేది రేపు వచ్చే దానికి ప్రత్యేకత ఉన్నది. ఎందుకంటే నాగజాతి మొత్తాన్ని కూడా ఆస్తిక మహాముని రక్షించడం ద్వారా, అంటే నాగజాతికి ఆయన మేనలుడు, జరత్కారు యొక్క కుమారుడు కాబట్టి ఆయన ఈ యొక్క నాగజాతిని అందరినీ కూడా ఉద్ధరించారు. కాబట్టి రేపు ఎవరైతే చేస్తారో వారికి విశేషంగా అధికమైన ఫలితాలు ఉంటాయి. అంటే బంపర్ ఆఫర్ అన్నమాట. రేపు దండం పెట్టుకుంటే పుణ్యం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళని కాపాడినప్పుడు వాళ్ళంతా అమ్మయ్యా అని ఆనందిస్తున్నప్పుడు ఇంద్ర ప్రభృతి దేవతలంతా కూడా స్తోత్రం చేశారు. అనేక స్తోత్రాలున్నాయి, సుబ్రహ్మణ్య కవచాలున్నాయి, నాగ కవచాలున్నాయి. మీరు స్తోత్రనిధి అనే దాంట్లో చూసినా, మన bhakthi TV ప్రసారంలో వస్తున్న స్తోత్రాల్లో చూసినా ఈ సుబ్రహ్మణ్య సంబంధమైన, కుమార సంబంధమైన, స్కంద సంబంధమైన, తర్వాత ఈ నాగ సంబంధమైన, సర్ప సంబంధమైన సర్ప సూక్తములు, సర్ప స్తోత్రములు ఎన్నున్నాయా అంటే కనీసం నాలుగైదు వందల పేజీలతో మనకి లభిస్తున్నాయి. అవన్నీ కూడా ఇక్కడ ప్రసారం అవుతూ ఉంటాయి. వాటన్నిటినీ మీరు తెలుసుకొని వాటిని వినటము, చూడటము, శ్రద్ధాపురస్సరంగా ముందుకు పోవటం వల్ల సమస్తమైన నాగదోషాలు తొలగి, నాగదోషం అంటే మనసులో ఉన్న భయము, భయమే నాగదోషం అంటే ఏమీ లేదు. అమృతము అంటే ధైర్యము. చంద్రుడు అమృతకరుడు, ఈ రాహువేం విషకరుడు, రెండు ఒకసారే పుట్టిన ఇద్దరికీ జన జనకస్థానం మనకి ఈ క్షీరసాగర సంభవమే కాబట్టి వీళ్ళ సోదరి లక్ష్మీదేవి కూడా ఉన్నది కాబట్టి రేపటి రోజున Naga Panchami శ్రావణ మాసంలో నాగేంద్ర ఆరాధన సర్వశ్రేష్టం, శుభప్రదం, శ్రేష్టము, శ్రోత్రియము.